స్నేహం ఎలా ఉండాలి? భగవంతుని సృష్టిలో ప్రతిదీ ఒక ఆధ్యాత్మిక పాఠాన్ని నేర్పిస్తుంది. బియ్యపు గింజకు వరి గింజకు మధ్య ఉన్న సంబంధంలో ఎంతో గొప్ప ఆధ్యాత్మిక దాగి ఉంది. పొట్టు ఉంటే వరి గింజ, పొట్టును తొలగిస్తే బియ్యపు గింజ. పొట్టు ఉంటేనే గింజ తిరిగి మొలకెత్తుతుంది. పొట్టును తొలగించినట్లయితే గింజ తిరిగి మొలకెత్తదు. పొట్టు అనేది అజ్ఞానం లాంటిది. ఉంటే జీవుడు, అజ్ఞానం తొలగిపోతే దేవుడు. అజ్ఞానం కలవాడికి పునర్జన్మ ఉన్నది, అజ్ఞానం తొలగిన వాడికి పునర్జన్మ లేదు. కనుక మనమందరము సద్గ్రంథ పఠనం చేసి, సజ్జన సహవాసం చేసి, సత్సేవ చేసి, ఇలాంటి సత్సంగంలో చేరి అజ్ఞానాన్ని తొలగించుకునే ప్రయత్నం చేయాలి. దీని గురించి ఒక చిన్న కథ చెప్తాను. ఒకసారి ఒక వేటగాడు వేటకు వెళ్ళాడు. ఏమీ దొరకలేదు. అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు. గాలి వేగం ఎక్కువగా ఉండి కొమ్మ కొమ్మలి కదలిక కారణంగా చెట్టు నీడ తక్కువ అవుతుంది. అప్పుడే అక్కడ నుండి ఒక అందమైన హంస ఎగురుతూ అక్కడికి వచ్చింది. ఎవరో పడుకున్నారు, అతనిపై నీడ రావడం లేదు, కలత చెందుతున్నాడని, అతనిపై ఎండ వస్తుందని గమనించి ఆ చెట్టు యొక్క కొమ్మపై రెక్కలు తెరిచి కూర్చుంది. వేటగాడు ఆ హంస యొక్క నీడలో హాయిగా నిద్రపోయేలా చేసింది. కొంత సమయం తరువాత వేటగాడు నిద్రిస్తున్నప్పుడు ఒక కాకి వచ్చి అదే కొమ్మపై కూర్చుని హంసతో మాటలు కలిపింది. అటు ఇటు చూసి ఎటువంటి ఆలోచన లేకుండా వేటగాడి మీద రెట్టవేసి పారిపోయింది. అప్పుడు ఆ వేటగాడు లేచి అటు ఇటు కోపంగా చూసి వెంటనే విల్లు తీసి ఎదురుగా కనిపించిన హంసను కొట్టాడు. హంస కింద పడి చనిపోతూ, నేను నీకు నీడనిచ్చి సేవ చేశాను, నీవు నన్ను చంపావు, ఇందులో నా తప్పు ఏమిటి అని అడిగింది. అప్పుడు వేటగాడు విషయం గ్రహించిలా అన్నాడు, నీవు ఉన్నత కుటుంబంలో జన్మించావు, నీ ఆలోచనలు నీ శరీరంలాగే అందంగా ఉన్నాయి, నీ ఆచారాలు స్వచ్ఛమైనవి, నాకు సేవ చేయాలనే మంచి ఉద్దేశంతోనే ఉన్నావు. కానీ నీ ఒక పొరపాటు చేశావు. కాకి వచ్చి నీతో కూర్చున్నప్పుడు వెంటనే నీవు ఎగిరిపోయి ఉండాల్సింది. ఆ దుష్టకాకి సాంగత్యం క్షణకాలమే అయినా నిన్ను మరణ ద్వారం వద్దకు తీసుకువెళ్ళింది. అందుకే మన పెద్దలు ఎల్లప్పుడూ చెబుతుంటారు, మంచి సత్యంగాత్యాన్నిలోనే ఉండమని, సత్యంగానే ఉండమని చెబుతారు. ఓం శ్రీమాత్రే నమః.